ఈ రోజు అయితే ఈ ఉగాది రోజు మొత్తం పండగ ఎలా జరుపుకున్నది అనేది వ్లాగ్ అయితే తీయబోతున్నాను. మీరైతే వీడియోని స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. అండ్ వీలైన వాళ్ళు, కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ వైజాగ్ పిల్ల.
హ్యాపీ ఉగాది.
హ్యాపీ ఉగాది. ఇప్పుడు తెల్లారిందా సార్?
ఏం స్పెషల్?
మ్యాంగో పులిహోర.
ఓకే.
అంటే పులిహోర, మ్యాంగో పులిహోర, మామిడికాయ పప్పు, బూరెలు, పరమాన్నం ఆల్రెడీ రెడీ అయిపోయింది, అన్నం ఉడుకుతుంది. అన్నీ ఇప్పుడు రెడీ చేసుకున్నాం అనుకో, తొందరగా గుడికి వెళ్ళి అలా బయటికి వెళ్ళి సరదాగా లేటుగా వచ్చినా పర్వాలేదు, దేవుడికి కూడా నైవేద్యాలన్నీ పెట్టేసినట్టుంటది. మనస్ఫూర్తిగా ఈ మండే ఎండలకి బయటికి వెళ్ళి వచ్చి హ్యాపీగా తినేసి కాసేపు పడుకోవచ్చు అనమాట.
పులిహోర. ఏంటి దేవుడికి అది ఫుల్ రెడీయా?
నాకు ఒక సిస్టర్ కామెంట్ చేశారు, ఏం చేశారు చెప్పనా? రెడీ అవ్వడం తప్పు కాదు, నువ్వు చేసే పూజలో మేకప్ డెకరేషన్ తప్ప భక్తి కనిపించట్లేదు అన్నారు. భక్తి ఎలా కనబడుతుంది? పులిహోరలో పసుపు ఉప్పులాగే పులుపులాగే కనిపించదు. అది కూడా అర్థమైందా? చేసే వాళ్ళకి, తినే వాళ్ళకి రుచి ఎలా తెలుస్తుందో, పూజ చేసుకున్న వాళ్ళకి భక్తి ఎలా తెలుస్తుంది. ప్రతి ఒక్కరికి తెలియాల్సిన అవసరం లేదు. అండ్ నేను పూజ వీడియోస్ పెడుతున్నానంటే పూజ అయిపోయాక పెడుతున్నాను. అండ్ పూజ రెడీ చేసినప్పుడు కూడా ఎవరికి ఇంతవరకు పెట్టలేదు. ప్రజెంట్ ఈ రోజుగా ఈయన లెగడం బట్టి తీసారేమో వీడియో. ఎందుకంటే నేను మొబైల్ పట్టుకొని షూట్ చేస్తూ ఏది చేయను. ఎందుకంటే ఈయన అంటారు, అంటే లైక్ మనం యూట్యూబ్ స్టార్ట్ చేసామంటే వ్యూస్ కోసము దీనికోసం అని అనుకుంటారు కదా, అలాగే అనుకోండి, 10 మందికి తెలియడానికి అనుకోండి. చాలా మంది నాకు క్వశ్చన్ చేశారు, అక్క మీరు పూజ చేసేటప్పుడు కొంచెం డెకరేట్ చేసేటప్పుడు వీడియో తీసి పెట్టండి అక్క చూస్తాము అని చెప్పి. కానీ నేను పెట్టను, ఎందుకంటే మొబైల్ పట్టుకోవడానికి కూడా ఇంట్రెస్ట్ ఉండదు. నా పని అంతా నా మనసు నా మైండ్ అంతా పూజ మీద ఉంటుంది.
ఏంటిది?
మ్యాంగో పప్పు, సారీ పప్పు మామిడికాయ
మ్యాంగో వేస్తావా?
వేస్తా వేస్తా. ఎందుకంటే మ్యాంగోలు పైకి కనబడితే నీ పిల్లలు ఆహా ఊ ఏ ఇవి శనగపప్పు ఉడకబెట్టిన నీళ్ళు మనం బూరెల కోసం ఉండినవి అవి ఇందులో వేసేస్తాం.
ఎందుకు?
అంటే మీ అమ్మ అయితే చారు పెడుతుంది, దాంతో ఇన్ని వండిన తర్వాత మళ్ళీ రసం ఏం పెడతాం, అందుకోసం అని చెప్పి ఇందులో వేసేస్తే టేస్ట్ బాగానే ఉంటుంది. ఇది ఓన్లీ ఫర్ కందిపప్పు కాదండి, పెసరపప్పు, ఎర్రపప్పు, కందిపప్పు కలిపేసి వండాను. 3 రకాల పప్పు కొంచెం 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 వేస్తాను అనమాట. ఎందుకంటే అన్ని పప్పులు కలిపితే ప్రోటీన్ వాల్యూస్ బాగుంటాయి కదా, అందుకోసం నేను ఎప్పుడు సాంబార్ చేసినా పప్పు చేసినా కూడా 3 పప్పులు కలిపేసి వేస్తాను. మల్టీమిక్స్ పప్పు వస్తూ ఉంటది, కానీ నేను అది తీసుకొని అన్ని పప్పులు వేరువేరుగా తీసుకొని ఇలా వండుకుంటూ ఉంటాను. పిల్లలు వేరువేరుగా పెడితే తినరు, అన్ని కలిపి ఇలాగే పెట్టాలి.
ఇంకేం చేస్తున్నావు?
బూరెలు ఫైనల్ ఫినిషింగ్. గుత్తొంకాయ గుత్తొంకాయ నల్లగైపోయింది ఏంటనుకోకండి.
బూరెలు.
అంటే గుత్తొంకాయ వేపినప్పుడు నేను సాల్ట్, ధనియాల పొడి, కొంచెం కారం, కసూరి మేతి వేసేస్తాను అనమాట. అలాగే వేసేసాను. వేసి అటు వెళ్ళి ఇటు వచ్చేసరికి కొంచెం నల్లగా అయ్యింది. టేస్ట్ బాగానే ఉంటుంది. బూరెలు చాలా మంది బూరెలు రెసిపీ అడిగారు చందు, ఈసారి పెడదాం. నేను ఫస్ట్ ఏం చేస్తానంటే బూరెలు పప్పు నానబెట్టేస్తాను, ఓవర్ నైట్ నానబెట్టేస్తాను. ఓవర్ నైట్ అంటే లైక్ పండగ తెల్లవారు కాబట్టి తెల్లవారు బూరెలు వేస్తాం కాబట్టి నేను నైట్ పడుకునే ముందు పప్పు అయితే నానబెట్టేసుకుంటాను. మినపప్పు శనగపప్పు కూడా వేరువేరుగా నానబెట్టేసుకోవాలి. శనగపప్పు బాగా స్మాష్ అయిపోయినట్టు ఉడకబెట్టేసుకుంటాను. దాని వాటర్ అంతా తీసేసి పాకం, బెల్లం పాకం తీస్తాను అనమాట. బెల్లం పాకం ఇలా తీగ పాకం వస్తుంది కదా, లైట్ చిన్న తీగ పాకం, అప్పుడు పప్పు వేసేసి బాగా ఉడకబెట్టేస్తాను. అందులో కొంచెం నెయ్యి, యాలకుల పౌడర్ వేసేసి బాగా ఉడకబెట్టేసిన తర్వాత, అదే ఉడకబెట్టడం అంటే బాగా గట్టిగా అయిపోద్ది కదా, మనకి ఉండ స్ట్రక్చర్ వచ్చేస్తుంది కదా పప్పు. అప్పుడు నేను ఈ సోయ ఎలా రెడీ చేసుకుంటానంటే, అందరూ బియ్యమును మినపప్పు వేస్తారు, మా అత్తయ్య కూడా మన బియ్యమే వేస్తారనమాట సోయికి. కానీ నేను అలా కాదు, బియ్యం పిండి వేస్తాను. బియ్యం పిండి అండ్ మినపప్పు రెండు కలిపేసుకొని ఈ స్ట్రక్చర్ వచ్చేలా చూసుకుంటున్నట్టు. ఇది ఇంకా ఎక్కువ ఉంది, కొంచెం వాటర్ వేస్తాను ఇప్పుడు. యాక్చువల్లీ ఈ స్ట్రక్చర్ కాదు, మనకి సోయి స్ట్రక్చర్ తెలుసు కదా, మామూలుగా మనం తీసి ఇలా తీసి ఇలా వేసుకునేటట్టు ఆ స్ట్రక్చర్ వచ్చినట్టు మిక్స్ చేసుకొని వేసేసుకోవడమే. కానీ ఈ స్టైల్లో వండుకుంటే చాలా బాగుంటుంది. చాలా మంది బెల్లమును శనగపప్పు ఉడకబెడతారు, ఆ స్ట్రక్చర్ అయితే బాగోదు, ఇలా బాగుంటది పాకం తీసి వేసుకుంటే. పెళ్ళైన కొత్తలో అత్తయ్య బూర్లు వేస్తే ఎలా వేస్తుందిరా బాబు అంత రౌండ్గా అనుకునేదాన్ని, ఎందుకంటే వంట సరిగ్గా వచ్చేది కాదు, ఎవరికి రాదులేండి పెళ్ళైన కొత్తలో. ఇప్పుడు పిల్లలంటే కొంచెం నేర్చుకుంటున్నారు యూట్యూబ్స్లో అవి చూసి నేర్చుకోవడానికి. దసరాకి మా మావయ్య గారు పెళ్ళైన కొత్తలో మటన్ తెస్తే మా అక్కకి మా అమ్మకి, అంటే వీళ్ళకి చెప్పుకోలేక నాకు రాదు వంట అని చెప్పుకోవడానికి సిగ్గుపడి అందరికీ ఫోన్లు చేసి అక్క ఎలా వండాలి అక్క, ఏం చేయాలి అక్క అంటే ఎంతమందిని అడిగానో తెలుసా ఆ రోజు రెసిపీ, మటన్ రెసిపీ కోసం. ఏ బాగా పండింది బుజ్జమ్మ తెలుసా చేసి. అయితే ఎంతమందిని అడిగాను రెసిపీ తెలుసు, మటన్ రెసిపీ ఎవరైనా చెప్పండి రా బాబు, ఎలా ఉంటుందో తెలియదు, అది ఉడుకుతుందో తెలియదు, ఉడకదో తెలియదు, కుక్కర్లో పెడితే ఎన్ని విజల్లు వస్తుందో తెలియదు అని చాలా టెన్షన్ పడ్డాను. ఇప్పుడా వాళ్ళకి రాని వంటలు కూడా నేను వండుతున్నాను అనమాట. పట్టుదల ఉండాలి దేనికైనా, అది మాత్రం వదులుకోకూడదు. అది మాత్రం నిజం. నిజంగా మనం అనుకున్నామంటే సాధించాలి, ఎవరో ఏదన్నా ఆగిపోకూడదు అని మాత్రం తెలుసుకున్నాను. ఒకసారి పోద్ది, రెండుసారి పోద్ది, మూడోసారి పర్ఫెక్ట్గా వస్తుంది, అంతే కదా. నూనె వేడెక్కిందో లేదా టెస్టింగ్. దేవుడి పాటలు పెట్టచ్చు కదా, ఆడుకుంటాను. పాటలు పెట్టిన ఆయన పాటలు.
నెక్స్ట్ ఏంటి?
వడ. వడ వడ. మీలో ఎంతమందికి పెరుగు వడ అంటే ఇష్టం కామెంట్ చేయండి. మా ఊరికి బయట ఎక్కడ చూసినా కనీసం ముట్టైనా ముట్టుకోరు, ఇంట్లో మాత్రం చేస్తే కొట్టుకొని తింటారు. తెలిపాక ముందు ఎప్పుడైనా తిన్నావే పెరుగు వడ?
పెరుగులో వడేంటి అని చెప్పి దాని వైపు వెళ్ళేవాడిని కాదు.
పెళ్ళి ఎందుకు తింటున్నావు?
వెరైటీ.
పొగడొచ్చు కదయ్యా నీ పెళ్ళాన్ని బాగా చేస్తావని. అస్సలు ఇది లేదు, అస్సలు లేదు. ఇలాంటి వాళ్ళకి ఎంత చేసినా వేస్ట్.
విన్నపాలు వినవలె వింత వింతలు,
వింత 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 వింతలు పన్నగ
వింత వింతలు, పన్నగపు దోమ తెర పైకెత్తవేలయ్యా.
పైకి
విన్నపాలు వినవలె వింత వింతలు, పన్నగపు దోమ తెర పైకెత్తవేలయ్యా. విన్నపాలు వినవలె వింత వింతలు.
ఇదేంటి రావట్లేదు? కోరితే కొడుకులనిచ్చే, అడిగితే ఆడబిడ్డలనిచ్చే. పుల్లది మామిడికాయ నీలాగా దేవుడికి అన్నీ రెడీ చేసి చివర్లో ఉగాది పచ్చడి రెడీ చేస్తున్నా. మీరు ఎలా ఉగాది పచ్చడి చేస్తారో కామెంట్ చేయండి. నేనైతే కొంచెం డిఫరెంట్గా,
మమ్మీ
ఎవరు ఎలా చేసినా అన్ని రకాల రుచులు వేసుకొని చేస్తాం కదా మన జీవితంలాగే. చేదు, పులుపు, కారం, వగరు, తీపి. నేను కొంచెం తీపి ఎక్కువ వేస్తా, ఎందుకంటే ఇవన్నీ ఉండకుండా ఇది కొంచెం ఎక్కువ ఉందనుకోండి అన్నీ సెట్ అయిపోతాయని నాలాగా. ఇంత కుండలో కలుపుతున్నాను అనుకోకండి, ఎంత కలపను. కాకపోతే నా కొడుకు కలిపానంటే ఎంత తినేస్తాడో ఆ భయానికే కలపను కదరా. అదొక
కలిపి ఇక్కడ తినేస్తా.
మ్యాంగోస్ వేసేసాం. తర్వాత కొత్త చింతపండు పులుపు చూసారు కదా, అందరూ గల్లుప్పు వాడతారు. ఇది కూడా సాల్ట్ కొత్తదే అనమాట. చాలా మంది మామూలుగా అయితే కారం వేస్తున్నారు, మిరియాల పొడి వేస్తున్నారు, పచ్చిమిరపకాయ వేస్తున్నారు. నేనైతే కొత్త ఎండుమిరపకాయలు తెచ్చి వేస్తాను ఎవ్రీ ఇయర్. ఈ ఇయర్ కూడా అలాగే వేసేసాను. ఏదైనా ఒకటే, కారం కారమే కదా. అండ్ వేప పువ్వు చేదు, ఇంట్లో ఉండే పెద్దవాళ్ళలాగా. ఎందుకంటే పెద్దవాళ్ళతో పోల్చాను, వాళ్ళు చెప్పే మాటలు మనకి చేదుగా అనిపిస్తుంది, కానీ వేప పువ్వులాగే, అంటే వేప చెట్టులాగే అది తినడానికి ఏమైనా మనకి ఒంటికి ఆరోగ్యాన్ని కలిగించడానికి తిన్నామనుకోండి అది చేదుగా ఉంటుంది, కానీ ఆరోగ్యానికి ఎంతో మేలు. అంటే ఆ పెద్దవాళ్ళు కూడా, సారీ, అందుకే పెద్దవాళ్ళు కూడా వాళ్ళు చెప్పే మాటలు మనకు చేదుగా అనిపిస్తాయి, కానీ వాళ్ళ మాటల్లో లాజిక్ ఉంటుంది, అది అర్థం చేసుకుంటే చాలా మంచిది. అండ్ బెల్లం. అండ్ ఇవే కాదండి, నేనైతే మాత్రం ప్రతి సంవత్సరం అరటిపండు కూడా వేస్తానన్నమాట. బనానా అది కూడా వేసేస్తాను.
కానీ ఈ సంవత్సరం తినాలి. అండ్ పప్పు, దాల్పప్పు చాలా మంది వేస్తారు కదా, నేను కూడా వేస్తాను. నేను ఒక గ్లాస్ వాటర్ తేవాలి. నేనైతే దీంట్లో వేసేస్తున్నాను దేవుడి కోసం. అంటే పెద్ద దాంట్లో కలిపానంటే ఫ్రీగా ఉంటుంది కదా మిక్స్ చేయడానికి అని చెప్పి. అందరి ఇళ్ళల్లో కూడా ఉగాది పచ్చడి ఉంటుంది. ఏ గుడిలోకి వెళ్ళినా ఈరోజు ఉగాది పచ్చడి ఉంటుంది. ఎక్కడ వెళ్ళినా వినాయక చవితి ఆరది ఎలాగో ఉగాది రోజు ఉగాది పచ్చడి అలాగా ప్రతి ఒక్కరూ తినండి. ఇప్పుడు ఇది దేవుడికి పెట్టి పూజ అంతా చేసుకొని మిగతాది తర్వాత చెప్తాను. ఓకే, హాయ్ అండి అందరికీ. ఈరోజు పూజ అయితే చాలా బాగా అయిపోయిందండి. మార్నింగ్ 4 o'clockకి లేచాను. 4 కాదు సారీ, 3:30కే లేచాను. లేచి స్నానం అది చేసుకునేసరికి 4 అయ్యింది. అన్నీ చేసుకొని ఇంకా వంట స్టార్ట్ చేశాను. ఒక పక్క వంట చేస్తూ ఇంకొక పక్క దేవుడికి రెడీ చేసేసుకున్నాను అనమాట. ఇంత తొందరగా ఎందుకు అయిందంటే లాస్ట్ టైం దుర్గాదేవి పూజ చేసినప్పుడు 9వ వారం పూజకి గ్యాస్ అయిపోయింది కాబట్టి అటు ఇటు మేనేజ్ చేయలేకపోయాను. ఇండక్షన్ స్టవ్ మీద మనం చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది, తెలిసిందే కదా. అక్కడ ఉండిపోవాలి మనం ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే అది ఉత్తంటే మాడిపోతూ ఉంటుంది, అందులో దాని మీద ఏ కడాయిలు పెట్టినా అవ్వదు కదా. ఈ రోజు అయితే నా స్టవ్ ఉంది కదా, గ్యాస్ ఉంది కదా, ప్రశాంతంగా వంట కూడా పూర్తయిపోయింది. ఈ రోజు వంటలో స్పెషల్స్ ఏంటంటే అన్నము, పప్పు, మామిడికాయ అండ్ మ్యాంగో పులిహోర, మామిడికాయ పులిహోర చేశాను అనమాట. గుత్తొంకాయ కూర వేసాను, కూర వండాను. అంటే ఇందులో అల్లం వెల్లుల్లి వేయలేదక్క అని అనకండి, ఎందుకంటే వేయకుండానే వండాను, దేవుడికి పెడతానని చెప్పేసి. పెరుగు వడ, బూరెలు, శనగపప్పు బూరెలు, మన అందరిలో ఉండే డిష్. ఉగాది పచ్చడి కూడా చేసేసాను అనమాట. ఫ్రూట్స్ ఇలా అయితే దేవుడిని అయితే రెడీ చేసుకున్నాను. ఇదేంటో పరమన్నం కదా, పరమన్నం అలా వండేసి గిన్నెతో అలా తెచ్చిపెట్టేసాను, ఎందుకంటే ఇవాళ కొత్త గిన్నె ఓపెనింగ్ అనమాట ఇది, అందుకోసం ఇక్కడే తెచ్చి పెట్టేశాను ఇది. అండ్ ఇది నాకు గిఫ్ట్ వచ్చిందండి, మా అక్క పంపించారు నా కోసం అని చెప్పేసి. చాలా బాగుంది కదా గిన్నె అయితే మాత్రం, నాకైతే చాలా నచ్చింది. అందుకోసం ఇవాళ అలా వండి అలా తీసుకొచ్చి పెట్టేశాను దేవుడి దగ్గర. అండ్ వినాయకుడిని, లక్ష్మీదేవిని, వెంకన్న బాబుని, దుర్గమ్మని ఇలా సెట్ చేసుకున్నాను అనమాట. టేబుల్ పెట్టి పీట పెట్టి ఇవాళ ఇలా సెట్ చేసుకున్నాను. కింద అనుకున్నాను యాక్చువల్లీ కింద పెట్టి పూజ చేసుకుందాం ఈ ఒక్కరోజు అనుకున్నాను, కానీ కింద పెట్టే కన్నా ఇలా పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఇలా పెట్టుకున్నాను. శివయ్యని అయితే మధ్యలోకి తీసుకొచ్చాను అనమాట, దేవుడి గది మధ్యలోకి. వాళ్ళు ఏమనుకుంటారో నాకు తెలియదు కానీ నిజంగా చెప్తున్నాను, వీళ్ళని అంటే నా అమ్మని నా నాన్నని అందరినీ ఇలాగా కదుపుతూనే ఉంటాను అనమాట. నన్ను తిట్టుకుంటారేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి, ఎందుకంటే పూజకు తగ్గట్టు పెట్టుకోవడం నాకు ఇష్టం అనమాట. అలంకరణ అనేది చాలా ఇష్టం నాకు, బాగా సెట్ చేసుకోవాలి పూజకి. మనం పూజ ఎంత బత్తితో చేస్తున్నామో చెయ్యండి అనేది చాలా మంది కామెంట్ చేస్తున్నారు, పూజలో డెకరేషన్ తప్ప బత్తి కనిపించట్లేదు అని చెప్పి. అది రాంగ్ అమ్మ, ఎందుకంటే పూజలో భక్తి కనిపించట్లేదంటే మీరు పూజ చేసేటప్పుడు వీడియో పెట్టను కదా నీకు మీకు కనిపించడానికి. నేను బాగా దేవుణ్ణి రెడీ చేస్తాను, నేను బాగా రెడీ అవుతాను, పూజ అయితే ఇలాగే చేసుకుంటాను. ఎవరికి నా భక్తి కనిపించాల్సిన అవసరం లేదు, నాకు తెలుసు, అమ్మకి తెలుసు, అంతకు మించి ఇంకేం అవసరం లేదు నాకు. నాకైతే మాత్రం ఎవరైనా హర్ట్ చేస్తుంటే సారీ, కానీ మీరైతే ఎందుకయ్యా కామెంట్లు అసలు అర్థం కాదు, అయినా నాకు అనవసరం లేండి. ఈ సంవత్సరం అంతా చాలా హ్యాపీగా ఉండాలనుకుంటున్నాను. సారీ అండి ప్రతి ఒక్కరికి. అక్క పూజా విధానం పెట్టండి అక్క, ఉగాది పూజా విధానం అన్నారు. యాక్చువల్లీ ఏంటంటే పూజ చేస్తున్నప్పుడు చెప్పడమే అలవాటు నాకు, అందుకోసం అని చెప్పలేకపోయాను, ఏమీ అనుకోకండి, ప్రతి ఒక్కరికి సారీ. కానీ పూజకి ఏంటంటే ఎవ్రీ ఇయర్ నేను ప్రసాదం పెట్టుకొని ఇలాగే చేసుకుంటాను అనమాట. ఎస్పెషల్గా ఏమీ చెయ్యను. చాలా మంది ఇళ్లలో అమావాస్య పూజలు చేసుకుంటారు, పెద్దలకు మూల తీయడం, నూకాలమ్మకి తల్లికి నైవేద్యం పెట్టడం అవన్నీ చేస్తారు కదా. మా ఇంట్లో అయితే అవి ఏమీ లేవండి, అమావాస్యకి ఏమీ చెయ్యము. ఉగాది రోజే ఇలా చేసుకుంటాం అనమాట. మామూలుగా ఉగాది పచ్చడి పట్టి నైవేద్యాలు ఏమైనా వండుకున్న వాళ్ళు పెట్టేసుకొని అలాగే చేసుకుంటాం, అలాగే అయిపోయింది అనమాట ఈ సంవత్సరం కూడా. అందుకోసమే నేను ఎవరికి రిప్లై ఇవ్వలేదు, ఏమనుకోకండి. అండ్ పూజ అయితే ఇలా అయ్యింది. అక్కడ వెంకన్న బాబుకి అలా సెట్ చేసుకొని అక్కడ ఆ పూజ అయితే అలా చేసుకున్నాను. చాలా మంది అడిగారు ఈ కాసుల మాల ఎలా చేయాలక్క అని చెప్పేసి, అది నేను నెక్స్ట్ వీడియోలో చేసి మీకు చూపిస్తాను. ఎందుకంటే వరలక్ష్మి వ్రతంకి పాపం మా వారు చేశారు అది కాసుల మాల, దగ్గరుండి చేయించానులేండి, నాకు హెల్ప్ చేశారులేండి, బాగానే సెట్ అయింది అనమాట. నేను కూడా ఒక వీడియోలో చూశాను, నాకు నచ్చి చేయిపన్నాను, అతను చేశారనమాట. వరలక్ష్మి వ్రతం రేపనగా ఈ రోజు నైట్ అనమాట, నైట్ 12 గంటలకి ఎప్పుడో చేశారు, చాలా కష్టపడి పాపం. అది నేను మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, కంపల్సరీ ట్రై చేస్తాను. ఎందుకంటే అదిగో వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, ఆ కాసులు అయితే వెంకన్న బాబుకి సెట్ అయిపోయి మరి వరలక్ష్మి తల్లికి మళ్ళీ రెడీ చేయాలి కాబట్టి మళ్ళీ రెడీ చేస్తాను. అవి అన్ని 5 రూపీస్ కాయిన్స్ అండి, బాగా చూడండి, అవన్నీ 5 రూపీస్ కాయిన్స్ అనమాట. అండ్ ఇక్కడైతే వెంకన్న బాబుని ఇలా పెట్టుకొని ఈ రోజు పూజ చేసుకున్నాను. పూజ అయితే చాలా అంటే చాలా బాగా అయిపోయిందండి. నా దేవుడు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. అంతేకాదు ఇప్పుడు పూజ అయింది కదా, పిల్లలకి ఎంతో అంత ఏదో పెట్టేసి 9 అయింది టైము, కొంచెం తినిపించేసి, వాళ్ళు కూడా తొందరగా లేచిపోయారు పాపం, వాళ్ళకి కొంచెం తినిపించేసి గుడికి వెళ్ళి వస్తామన్నమాట. గుడికి వెళ్ళి వచ్చేస్తే కొంచెం మనశ్శాంతిగా ఉంటది. కొత్త సంవత్సరంతో అందరికీ ఇంకొకసారి ఏం చెప్పాలనుకుంటున్నానంటే మీ సపోర్ట్ ఇంకా నాకు బాగా ఉంటుందని అనుకుంటున్నాను, ఉండాలి కూడా. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. నేను మీ వైజాగ్ పిల్ల. నన్నైతే ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు, చాలా మంది చూస్తున్నారు. చూస్తున్న వాళ్ళకి కూడా ప్రతి ఒక్కరికి thank you so much. కానీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని మీ వైజాగ్ పిల్లని ఇంకొంచెం సపోర్ట్ చేయండి. నేను మీ వైజాగ్ పిల్ల.